కుమార్తె కూడా కాదు, రెండవ కుమార్తె భర్త అయినటువంటి అల్లుడిని అంగీకరించింది.
అవును. హ్మ్.
అంటే ఆ సామాజిక వర్గాన్ని కోణంలోనే కాకుండా ప్రజామోదం పొందగలిగినటువంటి పనులు చేయగలిగిన నాయకుడు ఇతను, ప్లస్ మన సామాజిక వర్గం వారసత్వం అక్కడ చూసింది కులపరంగా అనాలా మేధస్సు పరంగా అంటే మేధస్సు ఉన్న మన కులపు వాడు ఎదిగితే బాగుంటుందన్న కోణంలో ఓన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి కష్టం వస్తే ప్రపంచంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం అంతా కన్నీరు పెట్టింది. ఆయనకి బాధ వస్తే ప్రపంచంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం అంతా వచ్చి రూపాయలు తమ చిల్ల పెంకుల్లా ఖర్చు పెట్టి మరీ గెలిపించుకున్నారు.
హ్మ్.
అది ఆ సామాజిక వర్గానికి.
అవును.
కాపు సామాజిక వర్గానికి వచ్చేటప్పటికి అసలు అట్లాంటి చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వాడు రంగా.
అవును.
మహానాడు అన్నటువంటిది విజయవాడలో పెట్టి గజారోహణలు చేయించి ఘనమైనటువంటి వేడుక చేస్తే సంబరపడ్డటువంటి ఎన్టీ రామారావు ఆనాడు ఆ సంబరానికి కారణమైనటువంటి దేవినేని మీద అసంతృప్తి వ్యక్తం చేయడానికి కారణమయ్యే అంతటి ఘనమైన కార్యక్రమం వంగవీటి రంగా చేసింది.
హ్మ్. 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 హ్మ్.
వంగవీటి రంగా కాపునాడు గజారోహణలు ఇట్లాంటివి ఏం లేవు, ఏ జనం ఏ డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
తన సొంత డబ్బులతో పెట్టినటువంటి ఒక కార్యక్రమం. ఆ రోజున ట్రాఫిక్ క్లియర్ కావడానికి 48 అవర్స్ పట్టింది.
హ్మ్. అవును.
కాపునాడు నుంచి వెనక్కి వెళ్ళే వాళ్ళది వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళకి పోవడానికి 48 అవర్స్ ట్రాఫిక్ క్లియరెన్స్కి పట్టింది.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆ స్థాయిలో వచ్చారు జనం.
అది అంటే అక్కడ పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు, ఏముందిలే అనుకున్నారు ముందు.
హ్మ్. అది. అవును.
తీరా చూస్తే వచ్చిన జనం వచ్చిన వాహనాలు చూస్తే.